స్తోత్రం, స్తోత్రం యేసయ్యా. పరిశుద్ధుడా, గొప్ప దేవా, నీకు వందనాలు, కృతజ్ఞతాస్తుతులు చెల్లిస్తున్నాం యేసయ్యా. ఈ ఉదయకాల సమయంలో నీ పాదాల దగ్గరకు వచ్చి ఉంటున్నాం తండ్రి, మమ్మల్ని జ్ఞాపకం చేసుకోండి యేసయ్యా. మా దేవా, మా రక్షకుడా, మా విమోచకుడా, నీకే వందనాలు, వందనాలు చెల్లిస్తున్నాం నాయన. కృతజ్ఞతాస్తుతులు చెల్లిస్తున్నాం తండ్రి. ఈ పగలంతట్లో ప్రభా, ఏ బిడ్డలు ఎక్కడికి వెళ్ళినా క్షేమము, కాపుదల, భద్రత దయచేయండి. రక్షణ అనుభవంలో ప్రతి బిడ్డలు ఉండుటకు సహాయం చేయండి. దుష్టైన సాతాను చేతిలో పడనీయకుండా కాపాడమడుగుచున్నాం నాయన. అయ్యా, నీ సన్నిధానంలో ప్రతి బిడ్డలు భయభక్తులు కలిగి జీవించే కృపను దయచేయమని, నీ రాకడానైనా సమయంలో ఎత్తబడే బిడ్డలుగా మేమందరం ఉండుటకు కూడా మాకు సహాయం చేయండి నాయన. యాక్సిడెంట్ల ద్వారా ఎంతోమంది మరణిస్తున్నారు తండ్రి. ఏసయ్యా, ప్రతి బిడ్డలను క్షేమం దయచేయండి ఏసయ్యా. కాపుదల, భద్రతను దయచేయమని అడుగుచున్నాం తండ్రి. నెమ్మది లేని కుటుంబాలకు నెమ్మదిని దయచేయమని అడుగుచున్నాము ప్రభువా. ఆర్థిక విషయంలో ఉన్న బిడ్డలకు సహాయం చేయమని.